జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఇష్టమైన హిందూపురం నియోజకవర్గ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నమస్కరిస్తూ, వేదికను అలంకరించిన జిల్లా అధ్యక్షురాలు ఉషమ్మ గారు, అలాగే రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామలమ్మ గారు, మన ఇన్ఛార్జ్ దీపికమ్మ గారు, అలాగే వజ్రభాస్కర్ రెడ్డి గారు, నాగమణమ్మ గారు, ఇంకా చాలా మంది వేదిక పైన ఉన్నారు. అందరికీ కూడా మన మధుమతమ్మ గారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, చాలా సంతోషం. ఈరోజు మీకు పదవుల పట్టాభిషేకం చేసింది దీపికమ్మ. పట్టాభిషేకం అంటే తెలుసా మీ అందరికీ? పట్టాభిషేకం అంటే బాధ్యత, ఇది అలంకారం కాదు. బాధ్యత అంటే మనం ప్రతిపక్షంలో ఉన్నాం, అధికార పక్షంలో లేము. బాధ్యత ఎంత ముఖ్యమైంది, ఎంత స్పాంటేనియస్ గా మనం రియాక్ట్ కావాలో మనందరము నేర్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. అందులోకి దిగి పని చేయాల్సిన సమయం కూడా ఆసన్నమైంది. ఒక అధ్యక్షుడు, ఒక మండల అధ్యక్షుడు, లేకుంటే నియోజకవర్గ సమన్వయ కమిటీను, లేకుంటే అనుబంధ సంస్థల అధ్యక్షులు, వీళ్ళందరూ కూడా బాధ్యతగా చేసే కార్యక్రమాలు మన పార్టీ ప్రతిపక్షంలో ఉండగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకుపోయేదానికోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎంపిక చేసిన ఈ సైన్యం పని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఒకటి, ఈరోజు ఇన్ని వందల మందికి మనం సన్మానం చేస్తున్నాం. ఇంకొక రిక్వెస్ట్ ఏమంటే, మనతో పాటు ఇంతకాలం సంవత్సరం కాలం పాటు ఏ ప్రలోభాలకు లొంగకుండా మనతో పార్టీ, మన పార్టీతో పాటు ఉన్న గౌరవ సర్పంచులు, గౌరవ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మిగతా ఏదైనా ఎంపీపీలు, ఇటువంటి వారందరికీ కూడా మనం ప్రత్యేకంగా సన్మానం చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ ధైర్య సాహసాలను ఈరోజు మనం ఇక్కడ ప్రస్తావన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళు స్థానికంగా ఎన్నో ప్రలోభాలు పెట్టినా ఇక్కడ ముఖ్యమంత్రికి వియంకుడు ఎన్టీ రామారావు తనయుడు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నా భయపడకుండా ఆత్మవిశ్వాసంతో, చెరగని విశ్వాసంతో బ్రహ్మాండంగా పార్టీ కోసం పనిచేసేదానికి పార్టీకే ఉండాలా అని చెప్పి మీరు భావించినందుకు మీకు శిరసు వంచి నమస్కరిస్తున్నాను. మీ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను. ఇకపోతే ఈరోజు మనం చూస్తున్నాం పరిస్థితులు, ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులన్నీ చూస్తున్నాం. ఎంత వ్యంగ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మాట్లాడుతున్నారో మనం అందరం చూస్తున్నాం. ఏ మాటకా మాట, ఏ సందర్భంలో ఆ సందర్భం ఏదో ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన దుమ్మెత్తి పోయడం తప్పనిచ్చి వేరే ప్రస్తావన లేదు. గడిచిన సంవత్సరం పొడుగునా కూడా ఎక్కడ కూడా అభివృద్ధి చేసిన పాపం లేదు. పవన్ కళ్యాణ్ గారు చెప్తారు ఈ మధ్యకాలంలో, ఈ రోజు పేపర్ చూస్తే పన్నెండు వందల కోట్ల అభివృద్ధి. అయ్యా పవన్ కళ్యాణ్, పన్నెండు కోట్ల అభివృద్ధి నువ్వు చేశావని చెప్తున్నావు. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత దాంట్లో వాటా ఉందో చెప్పమని చెప్పి నేను అడుగుతున్నాను. కేంద్ర ప్రాయోజిత పథకాలు తప్పనిచ్చి, ఎన్ఆర్ఈజిఎస్ మిగతా పథకాలు లాంటివి తప్పనిచ్చి ఎక్కడ కూడా రూపాయి వెచ్చించిన పాపాన పోలేదు. తిరిగి సర్పంచుల డబ్బంతా మింగేసిన పాపం ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. సర్పంచులకు ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వడం లేదు. గ్రామీణ ప్రాంతాల్లో పారిశుద్ధ్యం ఎక్కడుండేది అక్కడే ఉంది. మళ్ళా ఈయన చేసి వేల టన్నుల చెత్తను తీసేదానికి మంత్రి నారాయణ పెట్టాడంట. సిగ్గు శరము లేని ప్రభుత్వం ఈ రోజు పనిచేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎక్కడ ఏ కార్యక్రమం విజయవంతంగా చేస్తున్నారంటే వీళ్ళు ఒక్క కార్యక్రమం అయినా సరే పథకాలు ఆ రోజు భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ. ఈ చంద్రబాబు ఒక షూరిటీ ఇచ్చేవాడు, భవిష్యత్తుకు మనకు గ్యారంటీ ఉందా? ఒక్క సంవత్సరం పాటు మనందరినీ నానా యాతనకు గురి చేసిన వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు. ప్రతి నిమిషము ఒక ఆశ, రేపు నెలలో ఈ పథకం ఇస్తా, మొన్న నెలలో ఈ పథకం ఇస్తా. ఓ పక్క ఫైనాన్స్ మినిస్టర్, ఓ పక్క హోమ్ మినిస్టర్, ఓ పక్క ఇరిగేషన్ మినిస్టర్, ఓ పక్క ఇంకొక మంత్రి, రోజుకొక పత్రికా ప్రకటన, మేము ఈ నెలలో అది చేస్తాం, ఆ నెలలో ఏది చేస్తామని. ఒక సంవత్సర కాలం పాటు పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాలన్నింటినీ కూడా బుట్ట దాఖలు చేసిన ఘనత ఎవరికన్నా ఉందంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు. ఇంతవరకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన అందరు ముఖ్యమంత్రులు ఒక ఎత్తు, చంద్రబాబు నాయుడు గారు ఒక ఎత్తు. ఈ రాష్ట్రంలో పరిపాలించిన ముఖ్యమంత్రులు అందరూ కూడా మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రులు ఒక్క చంద్రబాబు నాయుడు గారు తప్పనిచ్చి. ఆయన ఎప్పుడన్నా మాట నిలబెట్టుకున్నాడా? భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ, ఇదేనా? ఇది ఇంటింటికి ఆయన ఇచ్చాడా? ఇక్కడ ఒక క్యూఆర్ కోడ్ ఉంది, దాన్ని కొట్టి చూడండి, ఈ రోజు అది పనిచేస్తుందో లేదో తెలుస్తుంది. క్యూఆర్ కోడ్కున్న లక్షణం చంద్రబాబు నాయుడుకి తెలుసా? క్యూఆర్ కోడ్ అంటే తెలుసా? తెలిస్తే ఈ క్యూఆర్ కోడ్ ఇక్కడ పెడతావా? పెట్టి ప్రజలను మోసం చేస్తావా? ఇంత పబ్లిక్ గా డైరెక్ట్ గా ప్రజలను ఒక కాగితం ఇచ్చి మోసం చేసిన ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నా అంటే అది చంద్రబాబు తప్పనించి ఎవరూ లేరే. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పనిచేసిన ముఖ్యమంత్రులు ఉన్నారు. ఏ ఒక్కరైనా అబద్ధాలు చెప్పారా? ఈ పదవి నిలబెట్టుకునే దానికోసము, ఆ కుర్చీ కోసము ఏ ఒక్కడు చేయని సాహసం నీచమైన సాహసం, తలదించుకోవాలి ఆయన. ఇన్నిసార్లు అబద్ధాలు చెప్పి ముఖ్యమంత్రి కావాలని ప్రయత్నం చేస్తావా? ఎంతైనా ప్రజలు అమాయకులనే, నిన్ను నమ్ముతున్నారనే. ఇదే నీకు చిట్ట చివరి ఎన్నిక చంద్రబాబు నాయుడు గారు, గుర్తు పెట్టుకోండి. ఎల్లప్పుడూ ప్రజలను మోసం చేయలేవు నువ్వు. ఇంకా నీకు ఆఖరి అవకాశం ఇచ్చినారు, ఇదే చివరి అవకాశం. ఇంతటితో నీ చరిత్ర ముగుస్తుంది, నీ నయవంచకమైన నీ రంగు బయటపడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకో పక్క చూస్తే నిన్నలా మొన్న మనం చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి పోయినా లక్షల సంఖ్యలో జనం రావడం, అభిమానిస్తున్నారు. ఆయన అభిమానిస్తున్నారు కాబట్టి జనం పరిగెత్తా వస్తున్నారు. ఆయన మాట మీద నిలబడిన వ్యక్తి కాబట్టి జనం పరిగెత్తా వస్తున్నారు. మీరేమంటారండి ఆయన? సైకో అంటారా? సిగ్గు శరముందా? మిమ్మల్ని ఏమనాలి ఈ రాష్ట్ర ప్రజలు? నా నోట్లో ఉంటే, నా నోట్లో ఆ మాట అంటే మీరు ఇంక ఎక్కడ తలకాయ పెట్టుకుంటారో. కాబట్టి నేను ఆ మాట అన్ను, మిమ్మల్ని ఏమనాలనో ప్రజలు ఆల్రెడీ మనసులో ఫిక్స్ చేసి పెట్టుకున్నారు. మీకు ఏమి శిక్ష వేయాలనో కూడా అది పకడ్బందీగా వాళ్ళ మదిలో పకడ్బందీగా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చిన్న యాక్సిడెంట్, ఎవరో సింగయ్య అని ఒక వ్యక్తి చనిపోయినాడు. అక్కడ చనిపోతే ఈ పత్రికలు దానిపైన ఎంతగా రాస్తాయి? ఎంతైనా పిచ్చున్ని, ఎంతైనా అభిమానం ఉంది, ఎన్నికల సమయంలో మీరు చేయాల్సిన త్యాగమంతా చేసి చంద్రబాబు నాయుడు గారిని మోసారు. కానీ ఇప్పుడు కూడా మోయాల్సిన పరిస్థితి ఆ పత్రికలకు ఉందా అని చెప్పి సందర్భంగా అడుగుతున్నాను. వాళ్ళంటే నాకు చాలా గౌరవం. ప్రజల పక్షాన పోరాడాల్సిన పత్రికలు అవి ఈరోజు మూగబోయినాయి. కేవలం చిడతలు తీసుకొని ఆయనకు జపం చేసే కార్యక్రమాలు మొదలు పెట్టారు తప్పనిచ్చి ప్రజల పక్షాన పోరాడుతున్నాయా? ఎక్కడైనా సూపర్ సిక్స్ గురించి ఇవ్వలేదయ్యా చంద్రబాబు నాయుడు గారని ఈ సంవత్సరం పొడుగునా మాట్లాడారా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేత, మీరు అసెంబ్లీలో ఆయనకు ఆ హోదా ఇవ్వకపోవచ్చు, ప్రజలు గుండెల్లో ఆయన ప్రతిపక్ష నాయకుడు, ప్రజల కోసం పోరాడే దానికోసం ఈ రోజు ఆయన అన్ని కార్యక్రమాలు తీసుకొని ప్రజల్లోకి వెళ్తున్నాడు. ఆయన పోరాట ఫలితమే ఈ రోజు ఈ రోజు తల్లికి వందనం కింద మీరు ఇచ్చిన డబ్బు. అందుకే మిగతా అన్ని హామీలు మీరు నెరవేర్చే దానికోసం ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం ప్రారంభించారు. ఇది ఆయన ప్రజలకు ఇచ్చే భరోసా అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఆయనే పోరాడతాడు మన పక్షాన, మనం ఆయనకు మద్దతుగా నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఆయనకి ఆయనకు మనం ఇవ్వాల్సిన పూర్తి ధైర్యము, ఆయన వెనక మనం నిలబడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే చూస్తే లోకేష్ ఈయన గురించి మీ అందరికీ బాగా తెలుసు. ఆయన చంద్రబాబు నాయుడు మీ అల్లుడు కూడా, హిందూపురం అల్లుడు అంతే కదా. హిందూపురానికి అల్లుడే ఆయన, జాగ్రత్తగా ఉండాలా. ఆయన దగ్గర రెడ్ బుక్ ఉంది. ఓయమ్మ నారావారి రెడ్ బుక్ అది. దాంట్లో ఏమేమి రాసుకున్నాడో మనకు తెలియదు. నాకు తెలిసినట్టు నాలుగుండా ఆయన రాసుకున్నట్టు. ఈ అరాచకాన్ని ప్రోత్సహించే దానికోసం ఆయన రెడ్ బుక్ రాసుకున్నాడు. అవినీతిని ప్రోత్సహించే దానికోసం ఆయన రెడ్ బుక్ రాసుకున్నాడు. అక్రమ వసూలు చేసేదానికోసం ఆయన రెడ్ బుక్ రాసుకున్నాడు. ఆశ్రిత పక్షపాతానికి పాల్పడే దానికోసం ఆయన రెడ్ బుక్ రాసుకున్నాడు. ఈ వెరసి ఈ రోజు ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసే ప్రక్రియలో భాగంగా ఆయన మనకు మంత్రిగా వెలసినాడు. ఈరోజు ఆయన ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు? విద్యా విధానాన్ని మెరుగుపరుస్తాడంట. అమ్మఒడికే ఒక సంవత్సరం కాలం తీసుకున్న నువ్వు విద్యా విధానాన్ని మెరుగుపరుస్తావా? ఎవరైనా నవ్వుతారు. అయితే సరే, ఆయన గురించి ఎక్కువసేపు మాట్లాడితే కూడా మనం దిగజారిపోతాం. ఎందుకంటే ఆయన పాదయాత్రలో విపరీతమైన హామీలు ఇచ్చినాడు. అవన్నీ ట్రోల్ అవుతుంటాయి. ఈరోజు సోషల్ మీడియా చాలా పవర్ఫుల్ గా ఉంది. పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడినాడు మీ అందరికీ బాగా తెలుసు. ఏమేం మాట్లాడినాడు? ముప్పై వేల మంది మహిళలు వెళ్ళిపోయినారంట. వాలంటీర్లు వాళ్ళందరినీ ఎక్కడికో ఎత్తుకొని పోయినారంట. ముప్పై వేల మందిని. ఏమయ్యా ఈ దేశం ఏమైనా తట్టుకుంటుందా? ముప్పై వేల మందిని ఏ గంప కింద మూస మోసారయ్యా ఎవరైనా? సిగ్గు శరం లేకుండా ఆయన తలకాయ ఇట్లా దువ్వుకోవడము, ముప్పై వేల మంది మాయమైనాడు. ఏ ఆఖరికి దాదాపు పద్నాలుగు పదహైదు సంవత్సరాల పాపను తొమ్మిది నెలల పాటు నిరంతరంగా ఆమెను మానభంగం చేస్తే మన జిల్లాలోనే ఇంతవరకు దానిపైన ఒక్క మాట మాట్లాడిన పవన్ కళ్యాణ్ మనకున్నాడు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిగా. సిగ్గు శరం ఉండాలి కదా ఆయనకు. ఆయన ఏమన్నా అంటే చాలా మంది కొంతమంది ఫ్యాన్స్ బాధపడతారు. ఫ్యాన్స్ కూడా ఒకటే నేను రిక్వెస్ట్ చేస్తానా, మనం సినిమాలు చూస్తాం, నేను కూడా చాలా చూస్తా, అందరు సినిమాలు చూస్తా. ఒక హీరో ఏమి, ఏ కొత్త హీరో వచ్చినా అందరు సినిమాలు చూస్తా, పొద్దుపోవాలి కాబట్టి మనకు. అందు అందుకోసమని విపరీతంగా ప్రేమించాల్సిన పనిలే వీళ్ళందరినీ. మనం ఒక మాట ఆలోచన చేయండి, ఇన్ని అబద్ధాలు చెప్పినోడు ఏడన్నా ఉన్నాడా పవన్ కళ్యాణ్? పవన్ కళ్యాణ్ ఒక్కసారి చూడండి సోషల్ మీడియాలో, మీకు అర్థమవుతుంది ఆయన ఎంత నిజాయితీపరుడో, నిక్కాసైన రాజకీయ నాయకుడు. ఇంకా ఏమేమో చెప్పాలంటే చాలా టైం పడుతుంది ఆయన గురించి. అటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. మరి ఇవన్నీ కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకుంటే మనం రఫా రఫా ఆడించాల్సిన సమయం వస్తుంది కదా మనకు కూడా. ఎప్పుడు వస్తుంది అది? రఫా రఫా ఆడిచ్చే శక్తి ప్రజలకుంది. ప్రజలు వచ్చే ఎన్నికల్లో ఆ చంద్రబాబు నాయుడు గారినో, లోకేష్ నో, పవన్ కళ్యాణ్ అందరినీ రఫా రఫా ఆడించేదానికి సంసిద్ధంగా ఉన్నారు. రఫా రఫా ఆడించేదానికోసం నాయన ముఖ్యమంత్రి హోదాలో నువ్వు మాట్లాడతావా? ఎవరో ఒక వ్యక్తి ఒక ప్లేకార్డు పట్టుకొని రఫా రఫా ఆడిస్తాం నిన్ను అని అంటే ఆ వ్యక్తి మీ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయ్యి మరీ మీ మీద ఇంత భయంకరమైన నిరంకుశమైన ప్రభుత్వాన్ని నడుస్తూ ఉంటే అతనికి బాధ కలిగి, ఒరే మీరు ఈ సమాజంలో పనికిరారు, మిమ్మల్ని రఫా రఫా ఆడించాల్సిందే అని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ఆయన ప్లేకార్డు పట్టుకుంటే ఆ ప్లేకార్డు పైన మీరు దుమారం చెప్తారా? మీ దగ్గర రెండు పత్రికలు ఉన్నాయని, నాలుగు ఛానళ్ళు ఉన్నాయని దానిపైన డిబేట్ పెడతారా? సిగ్గు శరంలే, మాకు స్వాతంత్రం లేదా? మేము రఫా రఫా ఆడించే దానికోసమే నాయకులు ఉన్నారు. మాకు అన్యాయం జరిగితే రఫా రఫా ఆడిచ్చేది ఖాయము అని చెప్పి చెప్పేదానికోసమే ఆ తెలుగుదేశం కార్యకర్త ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేసేదానికి ముందుకు వచ్చినాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి చాలా విషయాలు ఉన్నాయి, ఇప్పటికే కాలాతీతమైంది. మీ అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలుపుకుంటూ, బాధ్యతలు మటుకు మర్చిపోవద్దండి. మీ వెంట నేను ఇరవై నాలుగు గంటలు ఉంటా. హిందూపురంలోనే ఎప్పుడంటే అప్పుడు మూడు గంటల్లో ప్రత్యక్షమైతా. మీ దగ్గర పని చేయిస్తా, మీ అందరినీ కలిపి ఒక వేదిక పైకి తీసుకొస్తా. తప్పనిసరిగా హిందూపురాన్ని వచ్చే ఎన్నికల్లో గెలిపించి మీ అందరూ కలిసికట్టుగా ప్రమాణం చేసి గెలిపించే విధంగా మీ అందరికి కూడా సూచనలు ఇచ్చి తప్పకుండా హిందూపురం ఈసారి గెలిచి తీరుతాం. ఇక్కడ ఎవరు అభ్యర్థి అయినా, ఏ జగనన్న నిర్ణయించిన అభ్యర్థి ఆయన తప్పనిసరిగా మీ అందరూ గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you thank you sir. ఇప్పుడు మొట్టమొదటిసారిగా.